హాయ్ అండి అందరికీ. ఇవి వచ్చేసి Kota dress materials, three Kota dress materials and one Maheshwari silk dress material చూపిస్తాను ఈ వీడియోలో. అందరూ చూడండి, మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి బ్లూ అండ్ చూడండి మీకు దగ్గర నుంచి అండ్ కెమెరాలో చూపిస్తున్నంత వైట్ షేడ్ ఏముండదు, మీరేం వరీ అవ్వద్దు. బయటికి చాలా బాగుంది కోట. ఇది వచ్చేసి బార్డరు చూడండి, కోట ఎంత మంచి క్వాలిటీ మీకు అర్థమవుతుంది చూస్తే. టాప్ మొత్తం ఇట్లా వస్తుంది. ఇదంతా top two point five meters ఉంటుంది. టాప్, దుపట్టా అండ్ ప్యాంట్ కూడా. ఇది టాప్, ఇది top two point five meters and dupatta వచ్చి ఎంత బాగుందో చూడండి. దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. చూడండి, ఇదంతా దుపట్టా. మీరు ఎవరికైనా క్వైరీస్ ఉన్నా Kota dress materials Chanderi are Maheshwari నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఇదంతా దుపట్టా. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్, మల్మల్ కాటన్లో ఉంటుంది. అంతా వెజిటేబుల్ కలర్స్, న్యాచురల్ డై, స్కిన్కి ఎటువంటి అలర్జీ ఉండదు. ఇది వచ్చేసి ప్యాంట్, ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. మీరు దీన్నైనా టాప్లా కుట్టించుకొని లెగ్గిన్ యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇది ఒక set, pant, dupatta and top. ఓకేనా, ఇది ఫస్ట్ వన్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ నాకు వాట్సాప్ చేస్తే ఇంకా కలర్స్ ఉన్నవి, డిఫరెంట్ టైప్స్ కూడా ఉన్నవి, నేను షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి second one, purple, purple with white. మీకు వీడియోలో చూపిస్తున్నంత ఎర్రి వైట్ అయితే ఏముండదు, చాలా బాగుంటుంది అఫీషియల్ లుక్గా Kota dress materials. ఇదంతా టాప్, అండ్ దుపట్టా వచ్చేసి ఎంత బాగుందో చూడండి దుపట్టా కూడా. సో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి ఇవన్నీ. సో చూసుకొని ఆర్డర్ చేసుకోండి. దుపట్టా అన్నీ two point five two point five ఉంటుంది. అండ్ మీకు ప్యాంట్ చూపిస్తాను, అద్దరిపోతుంది ప్యాంటు. సో ఖచ్చితంగా ఈ డ్రెస్ తీసుకునే వాళ్ళు దీన్ని కూడా టాప్లా కుట్టించుకోవచ్చు, షిబోరి టైపు. సో ఇది కాటన్, ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. దీని బాటమ్ ఇది. సో మీ దగ్గర వైట్ ఆర్ పర్పుల్ లెగ్గిన్స్ ఉంటే కనుక ప్యాంటు, చున్నీ, టాప్ చూడండి. మీకు ఇది హ్యాండ్మేడ్ అని తెలియడానికి ఇలా వైట్స్ కూడా ఉంటుంది ఇట్లా. సో ఇది ఒక సెట్. మీరు two tops and dupatta legging pair up చేసుకోవచ్చు, ఏదైనా స్టిచ్చింగ్లో ఉంటుంది. ఓకేనా. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇది కూడా కోటానే, ఆరెంజ్ కలరు. మీకు ఫోటోలో ఎలా కనిపిస్తుందో వీడియోలో నాకు తెలియదు, కానీ ఇది దుపట్టా కోటాది. బట్ బయట అయితే చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీకు వీడియోలో అర్థమవుతుంది అనుకుంటా చూడండి. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బార్డర్, ఆరెంజ్ కలర్ ఇది. ఇది టాప్, అన్నీ టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి కాటను, ఇది బాటమ్. దీనికి కూడా అంచు ఇచ్చాడు కాబట్టి మీరు టాప్లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, అంత బాగుంటుంది క్వాలిటీ. అండ్ ఆర్డర్ చేసుకోండి. So top, bottom and dupatta, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అందరు వెయిట్ చేస్తున్న Maheshwari silk. So Maheshwari silk కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ప్యూర్ క్వాలిటీ, అసలు షైన్ ఉంటుంది ఆ షైన్. అండ్ బార్డర్ కూడా చూడండి. సో బార్డర్స్ మీరు మంచిగా స్టిచ్ చేయించుకోండి, అంబ్రెల్లా టైప్ కూడా you stitch చేయించుకోవచ్చు, అంత బాగుంటుంది. బార్డర్ మీకు అర్థమవుతుందా? క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఇదంతా maheshwari silk. సో కొంతమంది ఇలా అడ్డంగా వచ్చాయనుకుంటారు. సో స్టిచ్చింగ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు నీట్గా ఇట్లా నిలువుగానే చేసి మీకు బార్డర్ అనేది యాడ్ చేస్తారు. సో that మీకు ఇలా అయినా బాగుంటుంది అండ్ మీరు కస్టమైజ్గా చేయించుకోవచ్చు. దుప్పట్టా అయితే అసలు తీసుకోవాల్సిందండి. మీరు ఎవరెవరైతే dress materials వేసుకుంటారో మన దగ్గర ట్రై చేయండి ఒకసారి. దుప్పట్టా కూడా చూడండి, విత్ కానీ లెంత్ కానీ అసలు టూ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటుంది, ఎంత హైట్ వాళ్ళకైనా వస్తుంది. సో చూసి ఆర్డర్ చేసుకోండి.
అండ్ మనకి హోల్సేల్ ఉంది కాబట్టి నేను ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు. నా వాట్సాప్ నెంబర్లో అడగండి, నేను చెప్తాను ప్రైజెస్ ఇండివిజువల్గా. సో హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది కావాలని. ఇది బాటమ్, బోటానికి బాటమ్ కూడా మీకు బార్డర్ వస్తుంది. కావాలంటే దీన్ని కూడా టాప్లా స్టిచ్ చేయించుకోవచ్చు, స్ట్రైట్ కట్ ఎలా అయినా వేసుకోవచ్చు. ప్యాంటు, ఇది ప్యాంట్, దుపట్టా అండ్ టాప్. ఓకేనా? చాలా బాగున్నాయి. నేను వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసి ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో కూడా ఒకసారి విజిట్ చేయండి, అన్నీ బాగున్నవి. సో మీరు ఏం వరి అవ్వద్దు, క్వాలిటీ బెస్ట్ అయినా కొరియర్ పంపిస్తారా అని ఏం వరి అవ్వద్దు. మన దగ్గర చాలా కస్టమర్స్ ఆర్డర్ చేసుకున్నారు. కావాలని మీకు వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కూడా షేర్ చేస్తాను, మీరు వరి అవ్వద్దండి. కొరియర్ అవైలబుల్గా ఉంది ఆల్ ఓవర్ ఇండియా. ఎవరికైనా కావాలంటే కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అండ్ dress materials యూజ్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు, ఇవి చాలా బాగున్నాయి. ఓకేనా? Thank you so much అందరికీ.